హాయ్ ఫ్రెండ్స్, అందరూ బాగున్నారా? పిల్లలకి పెద్దవాళ్ళకి ఎంతో ఇష్టమైన సముద్రపు చేపలతో మనం ఇప్పుడు ఎంతో రుచికరమైన వేపుడు చేసేద్దాం. దానికోసం మనం ముందుగా చేపలు తీసుకుని వాటిని శుభ్రంగా చేసి కడిగి పక్కన పెట్టుకుందాం. ఇప్పుడు మనం ఫ్రై చేయడానికి కావాల్సిన ప్రాసెస్ ఏంటో చూద్దాం. దానికోసం మనం ముందుగా కాస్త సాల్టు, కారము, పసుపు వేసి మొత్తం అంతా మిక్స్ చేసి మనం శుభ్రంగా కడిగి చక్కగా చేసుకుని పక్కన పెట్టుకునే చేపల్ని మనం ఇందులో డిప్ చేసి మనకి ఫ్రైకి సరిపడా ఆయిల్ వేసుకుందాం. స్టవ్ వెలిగించి ప్యాన్ పెట్టుకుని ఫ్రైకి సరిపడా ఆయిల్ వేసుకుని ఇప్పుడు మనం ఈ చేపల్ని ఈ మిశ్రమంలో ముంచి మనం ఆయిల్ హీట్ అవ్వాక మనం చేపలు అందులో వేసుకుని మనకి ఎన్ని అయితే సరిపడగా ఆ పెనంలో సరిపోతాయి అన్ని చేపలు వేసుకుని మనం ఒక టెన్ మినిట్స్ ఉంచి రెండో వైపుకి టర్న్ చేసుకోవాలి. చూసారా, నాకు ఆయిల్ ఆయిల్ హీట్ అయిపోయింది. ఇప్పుడు నేను చేపలు వేస్తున్నాను. మొత్తం అన్ని చేపలకి కూడా ఇలా ఉప్పు, కారం, పసుపు బాగా పట్టించి మనం ఆయిల్లో వేసుకుని ఫ్రై చేసుకుందాం. ఎంతో రుచికరంగా ఉంటుంది. ఇలా చాలా సింపుల్గా ఎవరికి చేపల ఫ్రై రాని వాళ్ళు కూడా ఇలా చాలా సింపుల్గా చేసుకోవచ్చు. పెద్ద ప్రాసెస్ కూడా ఏమీ ఉండదు. నాకు ఒకవైపు ఫ్రై అయిపోయాయి. ఇప్పుడు రెండో వైపుకి టర్న్ చేసుకున్నాను. చూసారా ఎంత కలర్ఫుల్గా ఉన్నాయో చేపలు, చూడగానే నోట్లో నీళ్ళు ఊరిపోతున్నాయో ఫ్రెండ్స్. మీకు ప్రాసెస్ ఇలా చేసుకుందాం. ఇలా చేసుకుని మనం వేగిన తర్వాత దీన్ని వేరొక ప్లేట్లోకి తీసుకుందాం. తీసుకుని మనం మిగతా చేపలు కూడా మొత్తం ఉప్పు, కారం, పసుపు పట్టించి మనం పక్కన పెట్టుకున్నాం కదా, ఆ చేపలను కూడా ఇందులో వేసి ఒక్క మనం ఫోర్ ఫోర్ చేపల్లో వేసి నేను వేపుడు చేస్తున్నాను. అలా చేసుకుని మనం వేరే ప్లేట్లో తీసుకున్నాను కదా, ఇప్పుడు మిగతా చేపలు కూడా ఇందులో వేస్తున్నాను. అంతే, మొత్తం అన్ని చేపల్ని ఇలా వేయించుకుని మనం వేడి వేడిగా చేపల ఫ్రై తింటే ఎంతో ఎమ్మీ ఎమ్మీగా ఉంటుంది. మీరు కూడా ట్రై చేసి మీకు ఈ చేపల ఫ్రై అనేది ఎలా వచ్చిందో నాకు కామెంట్లో చెప్పండి friends. Please like, share, support my channel please. Thank you for watching.